Hello guys, welcome to Asha vlogs. December రెండవ తేదీన మార్గశిర పాడ్యమి. ఆ రోజు పోలి పాడ్యమిగా జరుపుకుంటాం. ఆ రోజు అరటి డొప్పల్లో నెలవత్తు వెలిగించి దీపాలను నీటిలో వదులుతుంటాము. ఆ నెలవత్తు ఎలా చేయాలో మీకు ఈరోజు వివరంగా చెప్తాను. ముందుగా పత్తి తీసుకొని నెయ్యి అప్లై చేసి దాన్ని సన్న దారంగా తీసుకోవాలి. ఆ దారాన్ని ఒక కార్డుకి మూడు రౌండ్స్ చుట్టుకోవాలి. ఆ మూడు రౌండ్స్ చుట్టుకున్న దారాన్ని ఒక ముప్పై ఒక్క పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఆ ఒక్కొక్క పార్ట్ని పువ్వొత్తులా రెడీ చేసుకోవాలి. ఆ పువ్వొత్తులన్నీ కలిపి ఒక్కొక్క ఫ్లవర్ టైప్గా మనం తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్నాక చిగురు కొంచెం లావుగా రావడానికి, అంటే మనం దీపం వెలిగించుకోవడానికి సరిగ్గా ఉండేటట్టుగా కొంచెం పత్తి పెట్టుకొని స్టిక్కీగా చేసుకోవాలి. అలానే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా చేసుకున్నాను. అలానే పువ్వొత్తులు కూడా చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you. Bye bye.